మనుబోలు మండలం అక్కంపేట గ్రామంలో ఉండడంపై రగడ జరిగింది. బుధవారం స్థానిక మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీడీఓ, సీఐ, ఇతర అధికారుల సమక్షంలో ఇరు వర్గాలతో సమీక్షా సమావేశం నిర్వహించారు. గ్రామంలో రాజన్న పేరిట జలధార వాటర్ ప్లాంట్ ను ఏర్పాటు చేశారు. దానిపై ఫ్లెక్సీ ఏర్పాటు చేసిన దాత మాజీ దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి చిత్రపటాలు ఏర్పాటు చేయడంపై వివాదం చోటు చేసుకుంది. అధికార పార్టీ నాయకులు ఆ ఫోటోలను తొలగించాలంటే పట్టుబట్టగా దాత నిరాకరించారు. గ్రామంలో శాంతి భద్రతల నేపథ్యంలో పొదలకూరు సీఐ రాంబాబు, స్థానిక ఎంపీడీఓ, యువ పీఆర్డీ సమక్షంలో your colony పిలిపించి మాట్లాడారు. కొద్దిసేపు కార్యాలయంలో ఇరు వర్గాల వాదోపవాదాలు అరుపుల కేకలతో దద్దరిల్లింది. అనంతరం సీఐ, ఎంపీడీఓ ఇరు వర్గాలకు నచ్చజెప్పారు.
ఏది పై పైన చెప్పింది నేను. ఆ.
ఇప్పుడు ఏడు సంవత్సరాల నుంచి నీళ్లు తాగుతున్నారు. ఆ రోజు ఇంకొకటి ఏంటంటే వాళ్ళు ఇదే విధంగా ఉంటాయి. ఒక ఆయనకి సమస్య ఉందని కానీ పంచాయతీ ఉంది కదా, అధికారులు ఉన్నారు కదా.
అంటే అంటే కదా, ఇప్పుడు నువ్వు పంచాయతీ మేము నలుగురు పెట్టుకొని మీ ఇష్ట ప్రకారం నువ్వు చేసుకో.